News arrival 7 channel కు స్వాగతం. ఈనాటి వార్తలు. ఈనాటి వార్తల్లో ముఖ్యాంశాలు.
8th, 9th, 10th class పిల్లలు. సార్, ఇక్కడ ఇంటర్మీడియట్ కూడా ఉందా సార్? లేదు కదా, కాలేజీ వెనక ఉంది కదా సార్. 8th, 9th, 10th మీకు చెప్తున్నా. తర్వాత 7th, 6th, 5th మీరు వినండి. ఇక్కడ మనం అందరూ ఎందుకు గ్యాదర్ అయ్యామంటే, అప్పుడు మనం ఏం చేయాలి? చదువుకోవాలి. చదువుకొని ఏం చేయాలి? ఉద్యోగాలు సంపాదించాలి, అంతేనా? మీ అందరికి ఉద్యోగాలు రావు కదా. ఇక్కడ ఆగిపోయింది ఉంటారు. తర్వాత ఒక అగ్రికల్చర్ అసిస్టెంట్, అగ్రికల్చర్ ఆఫీసర్ ఉంటాడు. ఏనండి, ఒక ఇంజనీరింగ్ ఆఫీసర్ ఉంటాడు. హై స్కూల్స్ ఉంటే హెడ్ మాస్టర్ గారు ఉంటారు, టీచర్స్ ఉంటారు. సో ఏ ఉద్యోగం కావాలి మీకు మాస్టర్? సరే, ఓకే. డాక్టర్లు కావాలన్న చేతులు ఎత్తిన డాక్టర్లు అబ్బో చాలామంది ఉన్నారు.
ఏయ్, అరవకూడదు.
రైట్, చేతులు దించండి, దించండి. తర్వాత అబ్బాయికి, నీ పేరేంటి? రవీంద్ర, అరవింద్. అరవింద్, ఏ ఊరు మీది? రామాపురం. రామాపురం వాళ్ళు చాలా ఫాస్ట్గా ఉన్నారు. Very good. కూర్చో. కలెక్టర్ కావాలనుకుంటున్నావా? కలెక్టర్ కావాలంటే ఏం చేయాలి? కలెక్టర్ కావాలంటే ఏం చేయాలి?
బాగా చదువుకోవాలి,
డిగ్రీ చేయాలి. తర్వాత వెరీ గుడ్. కూర్చో. ఏనండి అందరూ, అమ్మాయిలు అందరూ వినండి, అబ్బాయిలు ఇదిగో చెప్తా వినండి. ఒకటి గుర్తుపెట్టుకోండి, ఇంతమందిలో ఒకే ఒక్కళ్ళు నాకు నేను కలెక్టర్ కావాలని చెప్పి చేతులు ఎత్తిన ఒకే ఒక అబ్బాయి. అంటే అతని ఆలోచన ఎక్కడున్నాడో చూడండి ఒకసారి. అతని ఆలోచన ఎక్కడ పెట్టుకున్నాడు? కలెక్టర్ అవ్వాలని పెట్టుకున్నాడు. అది ఆకతాళిగా చెప్పాడో లేకపోతే అందరూ అది ఇది చెప్తున్నారని చెప్పి చెప్పాడో అది వేరే విషయము. కానీ ఆ ఆలోచన వచ్చింది చూసావా, నేను కలెక్టర్ కావాలనే ఆలోచన, అది గొప్ప విషయం. మీలో అంత ఎవరికైనా వచ్చిందా ఆలోచన? ఎవరికి రాలా? పోలీస్ అంటే ఎత్తారు చేతులు, అందరూ ఎత్తారు. డాక్టర్ అంటే ఎత్తారు. ఆ తర్వాత ఇంకా MRO, MPDO, agriculture officer, MEO, head master అంటే ఎవరు చేతులు ఎత్తారు? టీచర్ అంటే అసలు చేతులు ఎత్తట్లే. ఎందుకని? కొడతారన్నా. అసలు టీచర్ లేకపోతే మనం అందరం ఉండం. ఐఏఎస్ ఆఫీసర్ కూడా ఉండడు. ఈవెన్ పోలీస్ కదా కదా, కనీసం రోడ్డు మీద తిరిగే ఉత్తరం రాసేవాళ్ళు కూడా ఉండడు టీచర్ కనుక లేకపోతే. సో టీచర్ అనేది చాలా ముఖ్యమైనది. సరే, ఒకటి గుర్తుపెట్టుకోండి. ఇదిగో ఒక నిమిషం వినండి.
కెరీర్ మనం తీసుకున్నటువంటి గ్రూప్స్ మీద, మనం ఇంట్రెస్ట్ చూపించేటువంటి సబ్జెక్ట్ మీద ఆధారపడి ఉంటుంది. ఏంటా? ఏయ్, నీ పేరేంటి? నీ పేరేంటి? చేస్తున్నారో అని మనం ఆలోచించినట్లయితే, ఆ ఆలోచన మనం చేసినట్లయితే మన లైఫ్ మనం చక్కగా నెంబర్ వన్గా వెళ్ళిపోద్ది. చక్కగా చదువుకుంటాము, మంచి మంచి మార్కులు. ఐపీసీ కావచ్చు, హెచ్ఈసి కావచ్చు, సిఈసి కావచ్చు, ఇంకోటి ఇప్పుడు మ్యాథమెటిక్స్ హెచ్ఈసి ఉంది, కంప్యూటర్ హెచ్ఈసి ఉంది, కంప్యూటర్ సైన్స్ ఉన్నాయి, ఇవన్నీ కావచ్చు. మనం తీసుకునే ఏదైతే సబ్జెక్ట్ కోర్స్ ఉందో దాని ప్రకారమే మనము లైఫ్ అనేది, మనము నెక్స్ట్ మన కెరీర్ అనేది ఆధారపడి ఉంటుంది. అది ముందుగానే మనకు ఆ పునాది ఎక్కడ పడుతుందంటే హై స్కూల్ లెవెల్లో పడుతుంది. హై స్కూల్ లెవెల్లో 10th class లోపు మనము చదువుకునే, మనం ఇంట్రెస్ట్ చూపించే చదువు మీద, మన సబ్జెక్టుల మీద అక్కడ పడుతుంది మనకు పునాది. మీరు మ్యాథమెటిక్స్ బాగా చేశారనుకోండి, మంచి ఇంజనీరింగ్ సైడ్ వెళ్ళొచ్చు. అదేవిధంగా సైన్స్ మీదకి వెళ్ళారనుకోండి, మంచి సైంటిస్టులు అవ్వచ్చు. ఇది నాసా కావచ్చు, లేకపోతే మన షార్ కావచ్చు, లేదంటే సైంటిస్టులు, రకరకాల సైంటిస్టులు ఉంటారు. సో అలా కావచ్చు. అలా కాకుండా హ్యూమానిటీస్ ఏదైనా ఆర్ట్స్ సైడ్ తీసుకున్నారనుకోండి, ఏ ఉద్యోగానికైనా మీరు వెళ్ళొచ్చు. ఎక్సెప్ట్ సైంటిస్టులు కాకుండా, ఇంజనీరింగ్ కాకుండా మిగతా ఉద్యోగాలకు ఏ ఉద్యోగానికి వెళ్ళొచ్చు. అంటే మనము చూపే ఇంట్రెస్ట్, ఇంట్రెస్ట్గా చదివే సబ్జెక్ట్ ఏదైతే ఉందో దాన్ని బేస్ చేసుకునే మన కెరీర్ అనేది ఆధారపడి ఉంటుంది.
మరిన్ని వార్తా విశేషాల కొరకు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you.